చెప్పు ఏం చెప్పుకుంటారు నేను చెప్పుకుంటావా అన్నానండి కదా ఏం చెప్పుకుంటారు చెప్పున్నారు చెప్పండి ఏం చెప్పుకుంటారు చెప్పండి మాట్లాడు పాఫ్ కినోనా ఎంత వచ్చింది నీకు అసలు బ్రతుకు లేకుండా బయటకి ఎంత దైన వెళ్ళిపోతుంది జుట్టాల్లో ఏర్పాటుకొని అది సెకండ్ సైడ్ నుంచి మిమ్మల్ని యూనిఫామ్ వేసుకోండి ఎవరికి వచ్చేమంటారు పాఫ్ కినోనా

మిస్టేక్ కమిట్ అయ్యేది ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి కమిట్ అయ్యారు పట్టుబడ్డారు కాబట్టి కమిట్ అయ్యారు ఇప్పుడు కూడా మీ అమ్మ చెప్తుందా తీసుకెళ్ళానని బయట లిఫ్ట్ అడిగితే మరి పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళని ఎవరు ఏమంటారు చెప్పు పిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళని ఎవరేమంటారు ఆశ చూపించి షాపింగ్ మాస్ చూపించి తీసుకెళ్ళే వాళ్ళు ఏమంటారు గొప్పలు అంటారా ఇంకేమంటారమ్మా జంపాన్ని తోక ఆన్సర్ జంపాండి బైటి ఆర్ పిల్లల్ని గాని పిల్లల్ని